గుడిలో యమున తనకు నిజం తెలిసిపోయిందన్న విషయం లక్ష్మికి చెబుతూ, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా విహారికి భార్యవో ఈ ఇంటి కోడలివి అవ్వలేవో, ఎప్పటికైనా ఈ ఇంటి కోడలు సహస్ర మాత్రమే, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి లక్ష్మికి వార్నింగ్ ఇచ్చి యమున ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఇక లక్ష్మి యమున మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆత్మహత్య చేసుకోవాలని తను బయటకు వెళ్ళినప్పుడు నీళ్ళల్లో దూకాలని ప్రయత్నించినప్పుడు ఆ నీళ్ళలో సిద్ధార్థ కొట్టుకొని రావడంతో అప్పుడు సిద్ధార్థను హాస్పిటల్లో జాయిన్ చేసి సీక్రెట్గా లక్ష్మి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధార్థ్ ఇక్కడ ఉన్నాడనే విషయం ఎవరికీ తెలియకూడదు. ఇతను స్పృహలోకి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందో, అంబిక అమ్మగారు చేసిన కుట్రలేంటో మొత్తం కూడా తెలుసుకోవాలి. వాటి వల్ల విహారీ గారికి ఏదైనా ప్రాణహాని ఉంటే అప్పుడు విహారీ గారిని నేను కాపాడుకోవాలి. విహారీ గారి కుటుంబాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి లక్ష్మి ఎంతో బాధగా తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. యమున హాల్లో ఉండి లక్ష్మి ఇంట్లోకి రావడం చూసి, ఈ లక్ష్మి మళ్ళీ ఇంత చెప్పిన తర్వాత కూడా సిగ్గు లేకుండా ఇంటికి వచ్చేసిందేంటి? నేను అన్న మాటలు విన్న తర్వాత అయినా విహారికి దూరంగా, ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. వెళ్ళిపోకుండా మళ్ళీ ఇంటికి వచ్చిందంటే తను విహారీ భార్యగా ఈ ఇంటి కోడలుగా సెటిల్ అయిపోవాలని చూస్తుందేమో. ఎట్టి పరిస్థితులను నేనుండగా అలా జరగనివ్వను, నా కుటుంబాన్ని ముక్కలవ్వనివ్వను. ఏదో ఒక విధంగా లక్ష్మిని విహారికి దూరం చేయాలి. అలా జరగాలంటే వాళ్ళిద్దరికీ విడాకులయ్యేలాగా చెయ్యాలి. విడాకులు ఇప్పిస్తేనే అప్పుడు లక్ష్మికి విహారికి ఈ ఇంటితో ఎటువంటి సంబంధం ఉండదు కాబట్టి లక్ష్మి ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు విహారీ సంతోషంగా సహస్రతో కలిసి కాపురం చేస్తాడు అని చెప్పి యమున అనుకుంటుంది. రాత్రిపూట అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. లక్ష్మి యమున వైపు భయం భయంగా చూస్తూ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. సహస్ర కూడా భోజనం చేద్దామని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబోతూ ఉంటే అప్పుడు యమున, అమ్మ సహస్ర, నువ్వు ఇప్పుడు కాదమ్మా తినాల్సింది, విహారీ తిన్న తర్వాత విహారీ ప్లేట్లో నువ్వు తిన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఇద్దరూ కూడా ఒకే ప్లేట్లో భోజనం చేస్తే అప్పుడు నువ్వు చేసిన పూజకు ప్రతిఫలం లభిస్తుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అలాగే అత్తయ్య, అయితే బావ తిన్న తర్వాతే నేను తింటాను అని చెప్పి సహస్ర పైకి విహారీ మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ, చ బావ ఎంగిల్ ప్లేట్లో నేను తినాలా, అసలు ఇదేం ఆచారం, చిన్నప్పటి నుండి నాకు అసలు ఎంగిలంటేనే నచ్చదు, అటువంటిది బావ ఎంగిలి ప్లేట్లో నేను తినడం ఏంటి, వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక విధంగా మేనేజ్ చేయాలి అని చెప్పి సహస్ర అనుకుంటుంది.
అందరూ భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు యమున, అమ్మ సహస్ర చెప్పింది గుర్తుంది కదా, నీ భర్త విహారీ ప్లేట్లోనే నువ్వు భోజనం చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అత్తయ్య, నేను అలాగే భోజనం చేస్తాను, మీరు వెళ్ళండి, వెళ్ళి టాబ్లెట్స్ వేసుకొని పడుకోండి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక అంతా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర మీకేమైనా వడ్డించాలా అమ్మా అని చెప్పి సహస్రని అడుగుతూ ఉంటే, ఏయ్ ఏం అవసరం లేదు, ఏదైనా కావాలంటే నేను చూసుకుంటానులే, వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి పక్కకు వెళ్ళగానే సహస్ర విహారీ ఎంగిలి ప్లేట్ని పక్కకు నెట్టేసి మరొక ప్లేట్లో భోజనం వడ్డించుకొని తింటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా లక్ష్మి చూస్తూ ఉంటుంది. సహస్ర అక్కడ భోజనం చేసి వెళ్ళిపోగానే సహస్ర పక్కకు నెట్టేసిన విహారీ ప్లేట్ తీసుకొని లక్ష్మి అందులో భోజనం చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా విహారీ చూస్తూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు ప్రతి క్షణం కూడా నీ ప్రేమని ఏదో ఒక రూపంలో చూపెడుతూనే ఉన్నావు. ఈరోజు కూడా నా క్షేమం కోసం పూజ చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నావు. నేను తిన్న ఎంగిలి ప్లేట్లో తింటున్నావు, కానీ నీ కోసం మాత్రం నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి విహారీ బాధపడుతూ ఉంటాడు. యమున గదిలోకి వెళ్ళిన తర్వాత అందరూ ఇప్పుడు పడుకుని ఉంటారు. లక్ష్మి పనులు అయిపోయిన తర్వాత నా గదిలోకి రమ్మని చెప్పాలి అనుకొని యమున కిచెన్లో ఉన్న లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి, నీ పనులన్నీ పూర్తయిన తర్వాత నా గదిలోకి రా, నీతో నేను మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే అమ్మా అని చెప్పి లక్ష్మి అక్కడున్న గిన్నెలన్నీ కూడా సర్దేసిన తర్వాత యమున గదిలోకి వస్తుంది. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏదో మాట్లాడాలన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు యమున, నీతో మాట్లాడడానికి ఏముంటుంది, నా కొడుకుని నువ్వు ఒక దరిద్రంలాగా పట్టుకొని వేలాడుతున్నావు కదా, నువ్వనే దరిద్రానివి వదిలిపోతేనే నా కొడుకు జీవితం సంతోషంగా ఉంటుంది. అందుకే బాగా ఆలోచించిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు విహారికి విడాకులు ఇవ్వాలి. అలా విడాకులు ఇచ్చేస్తే ఏ బంధమైతే మీ ఇద్దరి మధ్య ఉందని అనుకుంటున్నారో ఆ బంధం తెగిపోతుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, వద్దు, నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఈ ఇంటి కోడలుగా, నా కొడుక్కి భార్యగా నేను అస్సలు ఒప్పుకోను. ఈ ఇంటి కోడలుగా ఉండే అర్హత కేవలం సహస్రకి మాత్రమే ఉంది. ముందు ఈ విడాకుల పేపర్స్ మీద నువ్వు సంతకం చేయి, ఆ తర్వాత విహారికి నువ్వు ఏం చెప్పి ఒప్పిస్తావో నాకు తెలీదు.
ఎలాగైనా సరే విహారీ కూడా ఈ పేపర్స్ మీద సంతకం చేయాలి. మీ ఇద్దరు మ్యూచువల్గా విడాకులు అప్లై చేస్తే ఖచ్చితంగా త్వరగా మీకు విడాకులు అయిపోతాయి. ఒక్కసారి విహారీకి నీకు విడాకులు అయిపోతే ఇక ఈ కుటుంబంతో విహారీతో నీకు ఎటువంటి బంధం ఉండదు. శాశ్వతంగా నువ్వు విహారీ జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ ఆ విడాకుల పేపర్స్ తీసుకొని విహారీ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అదే టైంలో విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు నా కోసం ఎంతో చేస్తున్నావో, కానీ నేను మాత్రం నీ కోసం ఏమీ చేయలేకపోతున్నాను. నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ, నీ విషయంలో నేను ఇంట్లో వాళ్ళకు ఎందుకు చెప్పలేకపోతున్నానో తెలియడం లేదు. ఎన్నోసార్లు నీ గురించి ఇంట్లో వాళ్ళకు చెప్పాలని అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. తీరా చెప్పాలనుకునే టైంకి అమ్మకు ఆరోగ్యం బాగోలేదు. నీతో మనసు విప్పి ఎన్నో మాట్లాడాలనుంది, కానీ ఇంట్లో అందరూ ఉండడం వల్ల నీకు ఏమీ చెప్పుకోలేకపోతున్నాను అని చెప్పి విహారీ బాధపడుతూ ఉండగా అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. రా లక్ష్మి, నీ దగ్గరికి వద్దామని నేను అనుకుంటున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నేను మీతో కొంచెం మాట్లాడాలి విహారీ గారు, ఈ పేపర్స్ మీద సంతకం పెట్టండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఈ పేపర్స్ అని చెప్పి విహారీ ఆ పేపర్స్ని పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక అవి డైవర్స్ పేపర్స్ అన్న విషయం తెలుసుకున్న విహారీ, ఏంటి లక్ష్మి, ఏంటి నువ్వు చేస్తుంది అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, చెప్పాను కదా విహారీ గారు, మీ భార్య ఎప్పటికైనా సహస్ర అమ్మగారే, నేను మీ భార్యని కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటి లక్ష్మి ఇది, నేను ఎప్పటికీ నీ గురించి నిజం చెప్పలేనని, నీకు న్యాయం చేయలేనని నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి విహారీతో కావాలని కఠినంగా మాట్లాడుతూ, అవును విహారీ గారు, మీ వల్ల నాకు జీవితంలో ఎటువంటి సంతోషము లేదు. అందుకే నేను మీ నుండి విడిపోయి నా దారి నేను చూసుకోవాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు ఎప్పుడో ఒకప్పుడు నన్ను భార్యగా అంగీకరిస్తారని ఎంతో ఆశగా ఎదురు చూశాను, కానీ ఇక అది ఎప్పటికీ జరగదని తెలిసిపోయింది. సహస్ర అమ్మగారి మెడలో మీరు తాళి కూడా కట్టిన తర్వాత ఇంకా మన బంధానికి విలువ లేదు. అందుకే ఆ విడాకుల పేపర్స్ మీద దయచేసి సంతకం చేయండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, లేదు లక్ష్మి, ఎవరో కావాలని ఈ విడాకులు తీసుకోమని నిన్ను ఫోర్స్ చేశారు, నిన్ను బ్లాక్మెయిల్ చేశారు, అందుకే నువ్వు కూడా ఈ విడాకులు తీసుకోవాలనుకుంటున్నావు కదా, నిజం చెప్పు లక్ష్మి, నీకు నా మీద ఎటువంటి ప్రేమ లేదా? నా మీద నీకున్న ప్రేమ నీ కళ్ళల్లో తెలుస్తుంది. నీ మాట అబద్ధం చెప్తూ ఉంటే కళ్ళు మాత్రం నిజం చెప్తున్నాయి. నా మీద నీకు ఎటువంటి ప్రేమ లేకపోతే ఈరోజు నా క్షేమం కోసం వ్రతం ఎందుకు చేస్తావు? నేను తిన్న ఎంగిల్ ప్లేట్లో ఎందుకు నువ్వు భోజనం చేస్తావు అని చెప్పి విహారీ ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో లక్ష్మి వెనక్కి తిరిగి నిలబడి ఏడుస్తూ, విహారీ గారు దయచేసి నన్ను ఏమీ అడగండి, ఆ విడాకుల కాగితాల మీద సంతకం పెట్టండి. మీరు కనుక సంతకం పెట్టకపోతే నేను ఇప్పుడే మీ జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను, ఎప్పటికీ ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి విహారీని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో విహారీ తప్పనిసరి పరిస్థితుల్లో విడాకుల పేపర్స్ మీద సంతకం పెడుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి సహస్ర చూస్తూ ఉంటుంది. అంటే వీళ్ళిద్దరికీ విడాకులు అయిపోతున్నాయన్నమాట. లక్ష్మి ఈ నిర్ణయం ఎందుకు తీసుకుందో తెలియదు కానీ మొత్తానికి నాకున్న లైన్ క్లియర్ అయిపోతుంది. ఒక్కసారి వీళ్ళిద్దరికీ విడాకులు అయిపోతే అప్పుడు ఇక నేను పర్మనెంట్గా ధైర్యంగా బావ భార్యగా ఈ ఇంటి కోడలుగా సెటిల్ అయిపోవచ్చు అని చెప్పి సహస్ర ఆనందపడిపోతూ ఉంటుంది. విహారీ ఆ విడాకుల పేపర్స్ మీద ఏడుస్తూ సంతకం చేయగానే లక్ష్మి కూడా ఆ పేపర్స్ మీద సంతకం చేసి, ఎల్లుండే మనం కోర్టుకు వెళ్తున్నాం విహారీ గారు, కోర్టులో మనం మ్యూచువల్గా విడాకులు తీసుకోబోతున్నాము. ఒక్కసారి విడాకులు అయిపోతే ఇక మీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే విహారీ లక్ష్మి తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్న విషయం గురించి ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అలా విహారీ వెళ్తూ ఉండగా విహారికి యాక్సిడెంట్ జరుగుతుంది. విహారికి యాక్సిడెంట్ జరగడంతో ఇక యమున ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. హాస్పిటల్లో విహారికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా నా కొడుక్కి ఇలా వెంట వెంటనే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి స్వామీజీ దగ్గరికి యమున పరుగులు తీస్తూ ఉంటుంది. అప్పుడు స్వామీజీ, ఇదంతా నువ్వు చేసుకున్న పాపం వల్లే జరుగుతుంది అని అంటూ ఉంటే నేనేం చేశాను స్వామీజీ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి విహారీల బంధం ఆ దేవుడు ముడివేసింది. అటువంటి బంధాన్ని నువ్వు హేళన చేశావు, విడతీయాలని అనుకున్నావు. అందుకే నీ కొడుకుని మృత్యువు వెంటాడుతుంది. ఎప్పుడైతే వాళ్ళ బంధం శాశ్వతంగా విడిపోతుందో ఆ రోజే నీ కొడుక్కి ఈ భూమి మీద ఆఖరి రోజు అవుతుంది, గుర్తు పెట్టుకో యమున అని చెప్పి స్వామీజీ హెచ్చరిస్తూ ఉంటారు. దాంతో యమున ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి స్వామీజీ మీరనేది? అంటే నా కొడుక్కి వస్తున్న గండాలకు కారణం లక్ష్మి కాదా అని యమున ప్రశ్నిస్తూ ఉంటే, అసలు విహారీకి వస్తున్న గండాలను తొలగించిందే లక్ష్మి. లక్ష్మి మెడలో విహారీ కట్టిన తాళి వల్లే ఇంకా విహారీ ప్రాణాలతో ఉన్నాడు, లేకపోతే ఎప్పుడో మృత్యువు విహారిని కబలించి ఉండేది అని చెప్పి స్వామీజీ ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. విహారీ కోలుకోవాలంటే లక్ష్మి విహారీ పక్కనే ఉండాలి. ఎప్పుడూ కూడా లక్ష్మిని విహారిని విడదీసే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి స్వామీజీ యమునని హెచ్చరిస్తూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి విహారీల బంధం ఎంత విలువైనదో, ఎంత పవిత్రమైనదో తెలుసుకొని యమున షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.